హలో, ఈరోజు రెసిపీ ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న బెల్లం పల్లీలు nuvvulaladdu చేసుకుందాం. ఈ లడ్డూలు పిల్లలకైనా పెద్దలకైనా చాలా బాగుంటాయి. ఇందుకోసం మనం ముందుగా ఒక ప్యాన్ తీసుకొని 1 కప్ nuvvulu ఒక 5 మినిట్స్ వరకు రోస్ట్ చేసుకోండి. nuvvulu అనేది లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. మళ్ళీ అదే ప్యాన్లో 1 కప్ పల్లీలు వేసుకొని పల్లీలు కూడా చక్కగా ఫ్రై చేసుకోండి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. చల్లారాక పల్లీలు, nuvvulu, ఒక 4 యాలకులు వేసి గ్రైండ్ చేసుకోండి. పౌడర్ మరీ మెత్తగా కాకుండా చూసుకోండి. తర్వాత ఆ పౌడర్ మొత్తాన్ని పక్కన పెట్టుకోండి. మళ్ళీ అదే ప్యాన్లో 1 కప్పు బెల్లం వేసుకొని చక్కగా కరిగించండి. బెల్లం అనేది ఉండలు లేకుండా మంచిగా కరిగిపోవాలి. కలుపుతూ ఉండండి. 1 స్పూన్ neyyi వేసి మరొకసారి కలపండి. అలా కలుపుతూ ఉంటే బెల్లం అనేది అతుక్కోకుండా ఉంటుంది. బెల్లం అనేది మంచిగా కరిగిపోయాక మనం మిక్సీ చేసి పెట్టుకున్న పౌడర్ని సగం పక్కన పెట్టి సగం దీంట్లో వేసుకొని కలుపుకోండి. సగం ఎందుకు పక్కన పెట్టానో నేను మీకు మళ్ళీ చెప్తాను. అదంతా మంచిగా కలపండి, ఉండలు లేకుండా చూసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని మాత్రమే కలుపుకోవాలి. ఆ కలుపుకున్న దాన్నంతా పక్కన పెట్టుకోండి. ఒక 10 మినిట్స్ చల్లారనివ్వండి. చల్లారాక చేతిలో కొంచెం neyyi పోసుకొని లడ్డూల్లా చేసుకోవడమే. లడ్డూలు చేసుకొని పక్కన పెట్టుకోండి. నేను ఇందాక హాఫ్ పక్కన పెట్టిన పొడిని మిక్సీలో వేసి మళ్ళీ 1 కప్ బెల్లాన్ని అందులో వేసి ఇలా నేను చూపిస్తున్నట్టు మిక్సీ పట్టుకోండి. ఆ పౌడర్నంతా తీసి ప్లేట్లో వేసుకొని neyyi వేసుకుంటూ లడ్డూలు చేసుకోండి. కేవలం 5 పదార్థాలతో 2 రకాల లడ్డూలు చూసారుగా ఎంత చాలా బాగున్నాయో. ఈ లడ్డూలు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like and subscribe. Thank you.